అందరికీ నమస్కారం. మొఘలిరేకుల సీరియల్ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మరచిపోలేని సీరియల్. టీవీ ప్రపంచంలో తిరుగులేని విజయవంతమైన సీరియల్ ఈ మొగలిరేకులు. అందులో ప్రతి పాత్ర ఓ ఆణిముత్యమైతే ఆర్కే నాయుడుగా పిల్లల నుంచి పెద్దల వరకు గుర్తుండిపోయే క్యారెక్టర్ ఈ ఆర్కే నాయుడు గారి క్యారెక్టర్. అందరి హృదయంలో సుస్థిర స్థానం సంపాదించుకున్నటువంటి క్యారెక్టర్. ఆయన యాక్ట్ చేసినటువంటి the 100 cinema చూడడానికి కాకినాడ రావడం జరిగింది. ఆయన అభిమానులు, అనుచరులు, జన సైనికులు ఆయనకు ఏ విధంగా స్వాగతం పలికారు, ఆయన మన ఛానల్కి ఏ విధంగా ఆయన సినిమా గురించి తెలియజేశారన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మరికొన్ని వీడియోస్ కోసం. అభిమానులు, జన సైనికులు ఆయనను పూలదండలతో, శాలువాలతో సత్కరిస్తున్నటువంటి విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఈ సినిమాలో ఆయన ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా యాక్ట్ చేసిన విజువల్స్ అయితే మనకు కనిపిస్తాయి.
జనసేన పార్టీకి కూడా ఎంతో కృషి చేసి కళ్యాణ్ గారి విజయం కోసం 21 నియోజకవర్గాల్లో ప్రచారం చేసి మన సొంత మనిషిగా ఎప్పుడు కూడా మనతో పాటు ఉంటారు ఆర్కే నాయుడు గారు. ఆయన నటించిన The 100 అనే చిత్రం విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. సినిమా కూడా చాలా అద్భుతంగా ఉందని అందరూ చెప్తున్నారు. ఈ రోజు ఈ సందర్భంగా ఆయన మన తూర్పుగోదావరి జిల్లా నిన్న
మీ గోదావరి జిల్లాల ప్రేమే అసలు వేరండి బాబు. జనసేన ప్రచారానికి వచ్చినప్పుడు మళ్ళీ వచ్చాను, తర్వాత ఇప్పుడు రావడం. Thank you so much. And first of all వచ్చిన వెంటనే అంజనమ్మ గారిని గుర్తు చేశారు. మళ్ళీ నాకు ఏదో ఒక తెలియని ఒక emotional touch. Thank you all. And The 100 movie మీరు చూడండి, బాగుందా? బాగుంటుంది. ఎస్పెషల్లీ ఆడవాళ్ళ కోసం మాత్రమే చేసిన మూవీ ఇది. ఎందుకంటే నన్ను ఇంతగా అభిమానించిన మీకోసం ఈ మూవీ చేశాను. డెఫినెట్గా మీకు ఇది మీకు ధైర్యాన్ని తెచ్చిపెట్టే movie. Thank you, thank you so much. మీ ఆదరణకి, అభిమానానికి ఎప్పుడు నేను కృతజ్ఞుడిని. అండ్ మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి మూవీస్తో మీ ముందుకు వస్తాను. అండ్ దీనికి అందరికీ, మీ అందరినీ గ్యాదర్ చేసిన అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. బాబీ గారికి, మన రాజారెడ్డి గారికి, అండ్ రవి గారికి, అండ్ చిరంజీవి ఫ్యాన్స్ గారికి, అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you, thank you.
ఎలా ఫీల్ అవుతున్నారు సార్ మీరు? వాళ్ళ కాకినాడ ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉంది కాకినాడ రావడం. మూవీ సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడం, మెగా ఫ్యామిలీ అందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఈ సినిమా గురించి
చూడండి, డెఫినెట్గా మంచి మెసేజ్ ఉన్న మూవీ, దాంతోపాటు ఒక కమర్షియాలిటీ ఉంది, కాప్ క్యారెక్టర్, అండ్ ముఖ్యంగా మన జనసేన నాయకులు అధ్యక్షుల వారు ట్రైలర్ లాంచ్ చేశారు. అండ్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఎక్కడికి వెళ్ళినా.
Okay.
Thank you so much. Thank you.
So ఈ సినిమా మంచి దిగ్విజయం చాలా కాకినాడ చాలా కోరుకుంటున్నాం sir. Thank you so much sir.
Thank you, thank you all, thank you.
Serial hero నుంచి మీరు బొకే తీసి ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉంది సార్.
మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. చాలా సంతోషంగా ఉందండి. ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బాగుంది సార్, బాగా ఆడాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మొగలి రేకులు హీరో ఆర్కే నాయుడు గారు మరి కాకినాడ రావడం జరిగింది. ఫ్యాన్స్ అందరూ కూడా ఆయనకి బొకేస్తో స్వాగతం పలకడం జరిగింది. సో ఆ స్వాగతం పలికినటువంటి ఆ ఫ్యాన్స్ అంతా ఏమంటున్నారు అనే విషయాన్ని ఈ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేశారు. సార్, హ్యాపీగా ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఎలా పైన వచ్చిన
చాలా బాగా ఫీల్ అవుతున్నాం సార్. పొద్దున్న ఆయన వస్తారని పొద్దున్న 9 గంటల కానీ వెయిట్ చేస్తున్నాం. థియేటర్ కాడ టికెట్లు అన్నీ తీసుకుని మేము సినిమా కోసం ఆయన వస్తారని ఉన్నామని. కేవలం ఇంకోటి ఏంటంటే మాకు మెగా ఫ్యామిలీలో కలిశారండి ఆయన ఎప్పటి నుంచో. కానీ అంజలమ్మ గారు ఎప్పుడు కూడా ఆయన సీరియల్ చూశారంట అప్పుడు ఎప్పుడు మామూలుగాని.
అంజనమ్మ గారు అంటే
ఇంకెవరండి బాస్ వాళ్ళ అమ్మగారు. కానీ మాకు చూడమని మన మొత్తం తెలుగు ఇండస్ట్రీ ప్రపంచంలో కూడా ముగ్గురు కొడుకులు కూడా ఎలాగన్నా సరే ఏదన్నా సరే వాళ్ళు తర్వాతే ఎవరైనా సరే కానీ అంజలమ్మ గారికి దండం పెట్టుకోవాలి. ముగ్గురు కొడుకులు కొని మాకు అందరూ కూడా హ్యాపీగా సంక్రాంతి కింద ఉంటుందండి ఎప్పుడు సినిమా వచ్చినా సరే అది. కానీ అంజలమ్మ గారు ఇన్ని నాటికలు వేసిన సార్ని మేము నాటికి చూసాం సార్ అనేసి అంటే చిరంజీవి గారు ఇంటికి పిలిచి సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసేయండి. ఈ రోజునాడు మాకు జనసేనలో కూడా జాయిన్ అయ్యారు సార్, సపోర్ట్ చేశారు మాకు. 21 సీటుకి 21 సీటు స్థానంలో కూడా తిరిగారు ఆయన. అందుకని మాకు అభిమానం అండి ఫుల్. కానీ చాలా కాకినాడ రావడం ఆయన సినిమా రీసెంట్గా సినిమా రిలీజ్ అయిందండి, దానికోసం 300 అండి.
ఈవేళ కాకినాడ రావడం కారణం ఏంటైనా సినిమా పేరు చెప్పగలరా? The 100.
మామూలుగా సినిమా కోసం మేము కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపుని మేము కూడా వచ్చి చూస్తున్నామండి ఆ సినిమా. కానీ ఆ సినిమా హిట్ అవ్వాలని ఇప్పుడు ఆల్రెడీ రన్ అవుతుంది. చాలా బాగుంది ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ చూసి మళ్ళీ చెప్తామండి. సినిమా మటుకు చాలా బాగుందండి. మెసేజ్ ఉన్న సినిమా అండి, మెసేజ్ సినిమా అండి. కానీ ఇంకోటి ఏంటంటే ఓన్లీ మెగా ఫ్యామిలీ కాబట్టి ఇంకా మేము తొందరగా మా ఫ్యాన్స్ అందరు కూడా చూస్తారని మేము కోరుకుంటున్నాం.
చూశారు కదా, మొగలి రేకులు హీరో ఆర్కే నాయుడు గారి ఫ్యాన్స్ కాకినాడలో కూడా చాలామంది ఉన్నారు. సో ఆయన సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చాలా ఆనందంతో మన ఛానల్కి ఎక్స్పెక్ట్ చేశారు. మరికొన్ని ఇటువంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you for watching John sir Kakinada YouTube channel.